ఏమైపోతుందో అన్న భయం. ఎందుకంటే ఊహించిన విధంగా 151 స్థానాలు 2019లో, why not 175 నినాదం, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు గట్టెక్కిస్తాయని చాలా కాన్ఫిడెన్స్ వాళ్ళు మాట్లాడిన మాటలు, చేసిన ప్రసంగాలు, janasena అవనివ్వండి, తెలుగుదేశం పార్టీ అవనివ్వండి, pawankalyan చంద్రబాబును కూడా వదలకుండా, ఓకే పార్టీల పరంగా కొన్ని కొన్ని గ్రామాల్లోని, కొన్ని కొన్ని ఊర్లోని కొన్ని కొన్ని అంశాలు ఉంటాయి, ఆ రకంగా ఘర్షణలు పెరుగుతాయి. కానీ విభిన్నంగా ysrcp అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ నాయకుణ్ణి కూడా వదలలేని పరిస్థితి, ఇష్టం వచ్చినట్లుగా అటాక్లు. తెలుగుదేశం పార్టీ ఆఫీసు మీద అటాక్ చేసిన దగ్గర నుంచి, ఆ ప్రజాభవన్ కూల్చిన దగ్గర నుంచి చాలా అంశాలు. సో ఇందులో ప్రధాన భూమిక పోషించిన వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఏంటి? ఈ వైసీపీ వైఫల్యంతో కీలకంగా కొంతమంది నాయకులకి కష్టాలు ఎదురైనాయి. మరి వాళ్ళు ఏం చేయాలి? అందులోనే కొనసాగాల, లేకపోతే బయటికి రావాలా? బయటకు వస్తే పరిస్థితి ఏంటి? వాళ్ళని ఎవరు ఆదరిస్తారు? ఎవరు పార్టీలోకి తీసుకుంటారు? ఎవరు మళ్ళీ వాళ్ళకి పదవులు ఇస్తారు? ఓకే, పదవులు ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళ కష్టాలు తప్పించడానికి కండువా కప్పి కాస్త ఉపశమనం కలిగించే పరిస్థితి ఉంటుందా అంటే అది కూడా కనిపించట్లేదు. ఎందుకంటే వాళ్ళు మాట్లాడిన మాటలు అలాంటివి, వాళ్ళు చేసిన చేష్టలు అలాంటివి. ఈ నేపథ్యంలో ఉత్తరాంధ్రలో తనదైన మార్కు వేసుకున్న బొత్స సత్యనారాయణ గారు కుటుంబం విజయనగరంలో అవనివ్వండి, ఉత్తరాంధ్ర ప్రాంతంలో అవనివ్వండి, సామాజిక వర్గ పరంగా, రాజకీయ పరంగా తనదైన అడుగులతో ఒక సక్సెస్ఫుల్ లీడర్గా ఎదగడమే కాకుండా శాసించే స్థాయికి వెళ్ళారు. సక్సెస్ఫుల్ లీడర్స్ వేరు, శాసించడాలు వేరు. సో శాసించే స్థాయికి వెళ్ళిన బొత్స సత్యనారాయణ గారి పరిస్థితి ఇప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉంది. బొత్స కుటుంబీకులు, ఝాన్సీ గారి రాజకీయ అనుభవం, బొత్స సోదరుడు రాజకీయ అనుభవం, వాళ్ళ మేనల్లుడు రాజకీయ అనుభవం, కుటుంబం అంతా కూడా పూర్తి స్థాయి రాజకీయాల్లో మమేకమై ఉన్నవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, చింద్రమైపోయింది. ఆందోళన అంటే మిగతా వాళ్ళతో పోల్చుకుంటే బొత్స గారు కాస్త మెరుగనే చెప్పాలి. ఎందుకంటే ఆయన అంత దూకుడుగా మాట్లాడిన సందర్భాలు చాలా తక్కువ. మిగతా వాళ్ళు అయితే బహిరంగంగానే విరుచుకుపడ్డారు, ఇష్టం వచ్చినట్లుగా తెగించారు, తెగబడ్డారు. బొత్స గారిలో అది కాస్త తక్కువనే చెప్పాలి. సో ఇప్పుడు ఆయన ఆలోచన మారుతుంది, బయటికి రావాలి, వైసీపీకి బై బై చెప్పాలి.
చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది అన్నది పెద్ద ఎత్తున నడుస్తున్న టాకు. ఎందుకంటే ఆయన మాట్లాడిన అంశాలు కూడా, మేము ఆ రోజు అది చేయడం తప్పు, ఇలా ప్రవర్తించి ఉండకూడదేమో అని చెప్పి వాళ్ళు సొంత వర్గం దగ్గరే కాకుండా గతంలో ఆయన మంత్రిగా ఉన్నప్పుడు కూడా కొన్ని కొన్ని అంశాలు ఆయన దృష్టికి వచ్చినప్పుడు, ysrcp కొద్దిగా ఓవర్ చేసినప్పుడు కూడా ఆయన సొంత మనుషుల దగ్గర ఆయన ఆవేదన చెందేవాడట. ఇది కరెక్ట్ కాదేమో, ఇది ఏమన్నా తేడా కొట్టిందంటే ప్రాబ్లం వస్తుంది అని. అదే ఈరోజు వీళ్ళు పతనానికి కారణం అని చాలామంది మాట్లాడే పరిస్థితి. సో మరి ఏం చేయాలి? పార్టీని వీడాలి. వీడితే ఎక్కడికి వెళ్ళాలి? ఎవరు ఆదరిస్తారు? ఎవరు కండువా కప్పుతారు? ఇది కూడా చాలా కీలకంగా మారుతున్న పరిస్థితి. ఎందుకంటే బొత్సాకున్న ఆ లీడర్షిప్ వేరు, బొత్సాకున్న పవర్ వేరు, అది ఎవరు కూడా కాదనలేరు. కానీ వేరే పార్టీ వాళ్ళు ఆయన తీసుకుంటే పరిస్థితి ఉంటుందా? కాంగ్రెస్ నేపథ్యం అయింది, తర్వాత ysrcp, టీడీపీకి అప్పుడు కాంగ్రెస్ అవనాడు, ఇప్పుడు ysrcpకి పచ్చగడ్డేస్తే బొక్కుమనే వైరుధ్యం. సో ఇలాంటి టైంలో ఆయన అడుగులేటు. అయితే తెలుగుదేశం పార్టీ కొంతమంది నాయకుల పేర్లు నేను చెప్తాను, బొత్స గారనే కాకుండా తపన పడేవాళ్ళు, ఆవేదన చెందేవాళ్ళు కొంతమంది నాయకులు ఉన్నారు. వాళ్ళు ఎవరయ్యా అంటే ఈ మధ్యకాలంలో ఎన్నికలు అయిపోయిన తర్వాత పొత్తు పార్టీ అధికారం చేపట్టిన తర్వాత ఆత్మ విమర్శలు ఏవైతే ఉన్నదో వాళ్ళకి వాళ్ళు ప్రశ్నించుకుంటూ ఆత్మ పరిశీలన చేసుకుని వాళ్ళు మాట్లాడిన మాటల్లో ముఖ్యంగా కేతిరెడ్డి గారు ఒక ఆయన బహిరంగంగానే కొన్ని సామాజిక వర్గాలను మనం పక్కన పెట్టడం, కొన్ని సామాజిక వర్గాలకు తగిన ప్రాధాన్యత ఇవ్వకపోవడం, ఆ రకంగా అవడం వల్ల ఇబ్బంది పడ్డాము అని చెప్పి అంటే పెదవి విప్పుతున్నారు వీళ్ళందరూ కూడా. ఎక్కడ తప్పు జరిగిందో దాన్ని మొహమాటం లేకుండా బయట చెప్తున్నారు. కేతిరెడ్డి గారు ఒక ఆయన, జక్కంపూడి రాజా ఆయన కూడా అక్కడ ఉన్న కోటరీ ఏంటి, ఆ కోటరీకి ఎవరు అధిపతి, ఏ రకంగా వాళ్ళు చేసేవారని మొదట విప్పిందే జక్కంపూడి రాజా. ఆయన కూడా డైరెక్ట్గానే అటాక్ చేశాడు. సో వీళ్ళందరూ కూడా అంతర్మదనం, ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఇప్పుడు గతంలో జరిగిన వాటిని అప్పుడు చెప్పే పరిస్థితి లేదు, జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లే పరిస్థితి లేదు. ఆయన దృష్టికి తీసుకెళ్ళకపోవడం వల్లే వీళ్ళు ఊహించనంత డ్యామేజ్ కళ్ళ ముందే జరిగిపోయింది. అది కదా వాళ్ళ ఆవేదన. సో ఆ పరిస్థితుల్లో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో మీడియా ముందు తమ ఆవేదన వెల్లగొక్కుతున్నాడు. కేతిరెడ్డి గారు ఒకరు, బొత్స గారు, అలాగే జక్కంపూడి రాజా గారు, కాస్త అంబటి గారు, పేర్ని నాని గారు, వీళ్ళు కొద్దిగా ఫైర్ అవుతున్నారు. ఫైర్ అవడం ఏంటంటే గతంలో అన్నదంతా తగ్గింది. విధానపరంగా ప్రతిపక్ష పాత్ర పోషించే వాళ్ళు ఎవరైనా, అధికార పక్ష పాత్ర పోషించిన వాళ్ళు ఎవరైనప్పటికీ కూడా విధానపరంగా ఎవరిని విమర్శించినా అది చెడు కాదు.
అది చెడు ఎప్పటికీ కాదు. విధాన పరంగా మాత్రమే ప్రశ్నించాలి. కానీ అది హద్దులు మీరింది. డైరెక్ట్గా అటాకులు చేయడాలు, వెళ్ళి దాడులు చేయడాలు, కేసులు పెట్టించడాలు, అరెస్టులు చేయడాలు ఒకటి కాదు రెండు కాదు కదా. కర్ణుడి చావుకి 100 కారణాలు అన్నట్లుగా వైసీపీ ఓటమికి ఎవరినో ఒకరిని నిందిస్తే కాదు, అందరూ తలో చెయ్యి వేశారు దాని వినాశనానికి. సో దానికి సంబంధించి ఏంటంటే నాయకులు అన్న వాళ్ళు దాన్ని ఎక్కడో దగ్గర బ్రేక్ చేయాలి, ఎక్కడో దగ్గర దానికి ఫుల్ స్టాప్ పెట్టాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అది చేయలేకపోయారేమో. అంటే ఆయనకు వచ్చిన ఇన్పుట్స్ ఎలా ఉంటాయో, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న ఆయన బయటకు వచ్చి నువ్వేం చేస్తున్నావు నువ్వేం చేస్తున్నావు అని అడిగే పరిస్థితి ఉండదు. వాళ్ళకి కొద్దిగా ఇన్ఫార్మర్స్ ఉంటారు కాబట్టి, ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఉంటాయి కాబట్టి ఎవరు ఏం చేస్తున్నారని తెప్పించుకోవాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు కూడా సీఎంఏ, కానీ ఆయన ఇలాగా ఏం జరిగితే దాన్ని ఎంకరేజ్ చేసుకుంటూ వచ్చే పరిస్థితి ఉండదు కదా. ఎందుకు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఒక మంత్రి గారి భార్య ఆ పోలీసుతో ఏదో సెల్యూట్ చేయించుకున్నారు, ఎస్ఐ క్యాడరు సిఐ క్యాడరు, ఆయన ఏదో కొద్దిగా లేటుగా వచ్చాడని చెప్పి ఆవిడ మాట్లాడితేనే డైరెక్ట్గా ఆయన మందలిచ్చాడట, ఇదే తగ్గించుకోవాలని. సో చిన్న విషయం అది, అందులో వాస్తవాలు ఏంటన్నా చాలామందికి తెలియకపోవచ్చు, కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కానీ విషయం అంత సీరియస్ కాదు. ఏం చొక్కాలు పట్టుకుని కొట్టలేదు, చంపుతాం నరుకుతాం అని ఏమీ మాట్లాడలేదు. చిన్న విషయం అక్కడ జరిగిన విషయం, దానికే ఆయన అంత సీరియస్ అయిపోయారు. సీఎం స్థాయి వ్యక్తికి అది అసలు కాదే కాదు, ఆలోచనే అవసరం లేదు. ఎక్కడో బోళ్ళు జరుగుతుంటాయి కోట్లాది మంది ఉన్నప్పుడు. అలా అని ఆయన స్తబ్దంగా ఉండిపోలేదే, ఎంకరేజ్ చేయలేదే. తప్పు చేస్తున్నారు, ఇది మళ్ళీ రిపీట్ కాకూడదు, ఇదే మానుకోండి అని చెప్పి ఆయన డైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చారట. సో ఇలా ఉంటే క్యాడర్ భయపడుతుంది, నాయకులు భయపడతారు. కానీ ysrcp హయాంలో ఎవరూ దాన్ని అడ్డుకునే వాళ్ళు లేకుండా విచ్చలవిడితనం అయిపోయింది అన్నది ప్రధానంగా ఇప్పుడు వస్తున్న వాయిస్. చేతులు కాలిన తర్వాత ఆకులు పెట్టుకుని ప్రయోజనం లేదు, ఇది సత్యం. చేతులు కాలకముందు ఏమన్నా మనం చేయాలి తప్పించి ఆల్రెడీ కాలిపోయిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏముంటుంది, కాస్త ఉపశమనం ఉంటుందేమో. ఆ కాలిన తొక్కైతే ఊడిపోక ఆగదు. సో అలాంటి పరిస్థితులు. సరే, మరి రీబ్యాక్ అవ్వాలి, రీబౌన్స్ అవ్వాలి, ప్రతిపక్ష హోదా లేకపోయినా 5 సంవత్సరాలు ఫైట్ చేయాలి. మరి ఫైట్ చేసే పరిస్థితి ఉంటుందా? జగన్మోహన్ రెడ్డి గారు ఫైట్ చేస్తారేమో, కానీ క్యాడర్ పరిస్థితి ఏంటి? వాళ్ళు తట్టుకుని నిలబడగలరా? ఇన్ని మాటలు అన్న తర్వాత వాళ్ళకి ఎంతో కొంత తిరిగి ఇచ్చేస్తామని వీళ్ళు అంటారు.
చట్టపరంగా దానికి కూడా వీళ్ళు మాట్లాడేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు అవనివ్వండి, pawankalyan గారు అవనివ్వండి, చట్టపరంగా చట్టం తన పని తాను చేసుకుపోతుంది. అంటే వీళ్ళు చేసిన పాపాలు, వీళ్ళు చేసిన తప్పులు ఎవరైతే వాళ్ళని అవనివ్వండి చేసారో చేయలేదో అవన్నీ కూడా కోర్టులు చూసుకుంటాయి, పోలీసులు చూసుకుంటారా, ఎంక్వైరీలు చూసుకుంటాయి. కానీ ఎవరైనా పాపాలు చేసుంటే, ఎవరైనా తప్పులు చేసుంటే ఊరుకుంటారా? ఊరుకునే పరిస్థితి లేదు. ఖచ్చితంగా వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ ఉంటుంది. శంకరగిరి మన్యాలు పట్టాల్సిందే, శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్ళాల్సిందే. ఇది ఖచ్చితంగా చెప్తున్న పరిస్థితి. నిన్న మనం చూసే ద్వారంపూడి చంద్రశేఖర్ గారు కూడా అక్రమంగా కట్టడం అట pawankalyan అక్కడ ఉండగానే కాకినాడలో జరిగిన రచ్చ అంతా ఇంత రచ్చ కాదు. ఏమైంది? ఆయన వచ్చారు. వస్తే ఇంతకుముందు పోలీసులే సెల్యూట్లు చేసి సలాము కొట్టిన వాళ్ళందరూ కూడా పక్కకి ఈడ్చేశారు. ఒక సామాన్య వ్యక్తిని ఈడ్చినట్లుగా పోలీసులు ఈడ్చుకు పక్కన పడేశారు. అధికారం ఉన్నంతకాలమే ఇది గ్రహించాలి ఎవరైనప్పటికీ కూడా. ఈరోజు మనకు పవర్ ఉంది కదా అని మనం విచ్చలవిడతనంగా విర్రవీగితే సమాజం ఊరుకోదు, రేపు అధికారంలోకి వచ్చిన వాళ్ళు కూడా ఊరుకోరు, అవన్నీ కూడా ఇచ్చేస్తారు. సో ఆ దుస్థితికి తీసుకొచ్చారు. సో ఇందులో నేను ముందు ప్రస్తావించిన వాళ్ళు కేతిరెడ్డి గారు, జోగి రమేష్ గారు, జక్కంపూడి రాజా గారు, ఈ రకంగా ఇలాంటి వాళ్ళందరూ కూడా కొన్ని మనస్తాపానికి గురవుతున్నారు. అలాగే స్పీకర్ గారు తమ్మినేని సీతారాం గారు, వీళ్ళందరూ కూడా కొద్దిగా సీనియర్లు కదా. అలాగే వంగ గీత గారు, వీళ్ళు సీనియర్ మోస్ట్లు. గతంలో తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, ప్రజారాజ్యం పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. వీళ్ళకి ఏం కొత్త ఏం కాదు, ఏదో ఒకే పార్టీలో పుట్టి పెరిగి అక్కడే కొనసాగుతున్న వ్యక్తులు ఏం కాదు. చాలామంది పార్టీలు మారిన వాళ్ళు ఉన్నారు. విడదల రజనీ గారు. సో వీళ్ళందరూ కూడా ఇప్పుడు టెన్షన్లో ఉన్నారు. ఏంటి, ఏం చేయాలి, ఎలా చేయాలి, మరి ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి అన్నది ఒక పార్టీ మాటల్లో తప్పులేదు. కానీ తెలుగుదేశం పార్టీ ఇప్పుడు వీళ్ళని తీసుకునే పరిస్థితి ఉందా? వాళ్ళు రాణిస్తారా? వాళ్ళే అక్కడ హౌస్ఫుల్ బోర్డు పెట్టి కూర్చున్నారు. భారీ మెజారిటీతోటి వాళ్ళకున్న నాయకులే ఎక్కువైపోయారు. వాళ్ళకి ఏం చేయాలో తెలియట్లేదు ఆయనకి. రాష్ట్రంలో ఉన్న పదవులన్నీ కూడా ఇచ్చినా ఇంకా బోల్డ్ ఉంటాయి, ఖాళీ జనాలు ఉంటారు. ఎన్ని ఇచ్చినా, ఎన్ని కార్పొరేషన్ ఇచ్చుకుంటే ఎన్ని ఇచ్చుకున్నాను, ఎందుకంటే అంత బంపర్ మెజారిటీ వచ్చింది, అంతమంది స్ట్రెంగ్త్ ఉన్నారు తెలుగుదేశం పార్టీకి. ఇప్పుడు కొత్తగా తీసుకుండి వాళ్ళకి ఏదో గౌరవాలు ఇస్తాము అంటే సహించదు, క్యాడర్ అయిపోయింది. మరి జనసేన పరిస్థితి ఏంటి? మరి జనసేనలోకి వెళ్ళే ఛాన్స్ ఉందా? జనసేన తలుపులు తెరిస్తే చాలామంది వెళ్ళే అవకాశం ఉంటుంది. కానీ ఈ టైంలో తలుపులు తెరిచి వాళ్ళని ఆహ్వానించి చేసే అంత సాహసం pawankalyan గారు చేస్తారా? అది చాలా అనుమానమే.
ఎందుకంటే సిచ్యువేషన్ అంతా గందరగోళం కింద ఉంది. రాష్ట్ర అభివృద్ధి అనే అంశం అనండి, రాజధాని అంశం అనండి, పోలవరం అంశం అనండి, అంటే చాలా అంశాలు ఉన్నాయి. ఈ అంశాల్లో మళ్ళీ దీన్ని తల మీదకి ఎక్కించుకుని ఈయనకి అభిమానం ఉన్నా, ఇప్పుడు వంగా గీత గారు ఉన్నారు. వంగా గీత గారు అంటే pawankalyan గారికి చాలా అభిమానం, ఆవిడ సోదరులా చూస్తుంటారు. మరి వంగా గీత గారిని ఇప్పుడు అక్కడ ఓడిపోయారు కదా అని తీసుకొచ్చి జనసేనలో పెట్టుకునే పరిస్థితి ఉంటుందా? ఇబ్బంది. ఆవిడ మీదే పోటీ చేశారు, గెలిచారు. సరే పార్టీ మారతామంటే ఆహ్వానించవచ్చేమో. అలా చాలామంది ఉంటారు. సామాజిక వర్గ పరంగా చాలా ఆబ్లికేషన్స్ ఉంటాయి పవన్ కళ్యాణ్కి ఇప్పుడున్న టైంలో. ఎందుకంటే అంబటి గారు, పేర్ని గారు, అలాగే వంగ గీత గారు, బొత్స సత్యనారాయణ గారు, తమ్మినేని సీతారాం గారు, వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ కోకు చెందిన. గీతా గారు అయితే ప్రజారాజ్యం పార్టీ, బొత్స గారు వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ నుంచి వస్తే, తమ్మినేని, విడదల రజని ఈ బెల్ట్ అంతా కూడా తెలుగుదేశం పార్టీ పూర్వ విద్యార్థులు వీళ్ళు. ఆ స్కూల్లో అక్కడ పాఠాలు నేర్చుకున్నారు. రోజా గారు వీళ్ళందరూ పాఠాలు నేర్చుకుని ఆ పాఠాలని ఒక ప్రొఫెసర్లా వీళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేశారు. అది కొద్దిగా అత్తే అయ్యింది. ఓకే, పాఠాలు నేర్చుకోవడంలో తప్పులేదు, కొంతమందికి లెసన్లు చెప్పడంలో తప్పులేదు, కానీ అతిగా ఏది ఉండకూడదు. అతి చేశారు. ఆ అతి ఇప్పుడు వీళ్ళు కొంప ముంచుతుంది, వీళ్ళ రాజకీయ భవిష్యత్తునే అంధకారంలో పడేస్తుంది అన్నది సర్వత్రా వస్తున్న టాకు. ఇందులో ముఖ్యమైన వాళ్ళు కాపు సామాజిక వర్గానికి ఒకసారి మనం చూసుకుంటే అంబటి రాంబాబు గారు, పేర్ని నాని గారు, గుడివాడ అమర్నాథ్ గారు, బొత్స సత్యనారాయణ గారు. సో సామాజిక వర్గ పరంగా ఉన్నవాళ్ళు వీళ్ళు. అయితే ఇందులో బొత్స సత్యనారాయణ గారిని కాస్త మినహాయించవచ్చు, ఎందుకంటే ఆయన అంత విచ్చలవిడిగా చెలరేగిపోయి అయితే మాట్లాడలేదు. మరి నాని గారు, కొడాలి నాని గారిది అది తెలుగుదేశం పార్టీకి పెడదాం ఆ లింకు, ఎందుకంటే ఆయన చంద్రబాబు నాయుడు గారి మీద ఆయన ఏ రకంగా మాట్లాడారో ఏంటి అసలు చెప్పాల్సిన అవసరమే లేదు, ప్రపంచం అంతా కూడా తెలుసు. ఏ యూట్యూబ్ ఛానల్ కొట్టినా కొడాలి నాని వాయిస్ కొడితే అసలు మామూలుగా ఉండవు అవి, ఆ గీతాలు. సో ఆయన వెర్షన్ వేరు. అక్కడ వంశీ, కొడాలి వాళ్ళిద్దరూ ఉన్నారు, ఆశ్రమం నుంచి వచ్చిన వాళ్ళు, ఆ స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళు. సో ఇక్కడ ప్రజారాజ్యం పార్టీ నుంచి వంగ గీత గారు, ఈ లింక్ ఉన్నవాళ్ళు. ప్రజారాజ్యం పార్టీ తమ్మినేని సీతారాం గారు ప్రజారాజ్యం పార్టీలో ఉన్నారు.
ఆయన కూడా యాక్టివ్గా ఉండే వ్యక్తి, సీనియర్ పొలిటీషియన్. ఆయన తెలుగుదేశం పార్టీ, ప్రజారాజ్యం రెండు ఉన్నాయి ఆయనకి లింకులు. సో కాపు సామాజిక వర్గానికి విషయానికి వస్తే వీళ్ళు ముఖ్యంగా ఉన్నవాళ్ళు. కానీ వీళ్ళు మాట్లాడిన మాటలు ఈరోజు తీసుకునే పరిస్థితి ఉంటుందా? వీళ్ళని ఆదరించే పరిస్థితి ఉంటుందా? అంబటి రాంబాబు గారు ఏ రకంగా ఫైర్ అయ్యేవారు pawankalyan మీద, పేర్ని నాని గారు ఏ రకంగా ఫైర్ అయ్యేవారు, అలాగే రోజా గారు తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళినప్పటికీ కూడా అటు చంద్రబాబు నాయుడు గారిని ఆవిడ వదలలేదు, పవన్ కళ్యాణ్ని వదలలేదు, లోకేష్ని వదలలేదు. ఆవిడ వదలని మనిషే లేడు. అలాగా ఇష్టం వచ్చినట్లుగా ఆవిడ మాట్లాడే పరిస్థితి రోజా. సో కొంతమంది అజ్ఞాతంలోకి పోతే, కొంతమంది భయంతో రాష్ట్రమే వదిలి వేరే రాష్ట్రాల్లో వాళ్ళ వ్యాపారాలు, లావాదేవీలు ఇవి చూసుకుంటున్నారట. తప్పని పరిస్థితి, తప్పని పరిస్థితి ఇది. అంటే రాజకీయ పరంగా మళ్ళీ ఏవైనా అవకాశాలు వస్తే మళ్ళీ వెనక్కి వస్తారు, లేదు అంటే మరి పక్క రాష్ట్రాల్లోనే మకం పెట్టాలి. ఎందుకంటే ఎక్కడి నుంచి ఏ కేసులు చుట్టుముడతాయో తెలియదు, ఏవి మెడకు చుట్టుకుంటాయో తెలియదు, ఎవరు ఎప్పుడు అవుట్ అవ్వాలో తెలియదు. సో ఇలాంటి ఒక భయాందోళనల మధ్య కొట్టుమిట్టాడుతున్న రాజకీయ నాయకులు, ఇందులో ప్రధానంగా ఉన్నవాళ్ళు విడదల రజనీ గారు, రోజా గారు, అలాగే అవంతి శ్రీనివాస్ గారు, ధర్మాన సోదరులు, తమ్మినేని సీతారాం గారు, అంబటి రాంబాబు గారు, పేర్ని నాని గారు, గుడివాడ అమర్నాథ్ గారు మొదలైన నేతల లిస్టు బారెడుంది. ఎందుకంటే వాళ్ళకి వచ్చిన సీట్లు 11 కదా, మరి మిగతా అన్నీ ఖాళీయే. 175 నియోజకవర్గాల్లో మొత్తం ఖాళీ ఉన్నాయి. వాళ్ళకి కాకుండా సెకండ్ క్యాడరు వీళ్ళందరూ మొదటి లిస్టు 175 అన్నది మొదటి వరుసలో ఉన్న విద్యార్థులు. నెక్స్ట్, ఆ నెక్స్ట్, ఆ నెక్స్ట్ చాటెడ్ ఉన్నది లిస్టు. సో అదన్నీ మనం చదివే పరిస్థితి ఉండదు. సో ఇలాంటి నేపథ్యంలో మరి ఏ పార్టీ వైపు వెళ్తే వీళ్ళకి భవితవ్యం బాగుంటుంది? అవంతి శ్రీనివాస్ గారు ఆయన స్తబ్దంగానే ఉన్నారు. ఆయన ప్రజారాజ్యం పార్టీ నుంచి వచ్చిన ఆయనే, తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్న ఆయన, ఇప్పుడు ysrcp లో ఉన్నారు, మంత్రిగా ఉన్నారు. సో ఆయన మీద కొన్ని ఆరోపణలు వచ్చినాయి, కానీ అవంతి శ్రీనివాస్ గారు అంత దారుణంగా ఎవరిని ఆయన విమర్శించిన దాఖలాలు అయితే లేవు. ఆయన గౌరవంగానే ఆయన పని చేసుకుని వెళ్ళిపోయారు. ఇక ధర్మాన సోదరుల పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే. ఆయన కూడా పెద్దగా ధర్మాన ప్రసాదరావు గారు కూడా కొద్దిగా విజ్ఞతతోటి పెద్ద తరహాగానే ఆయన ప్రవర్తించారు తప్పించి ఆయన అంత విచ్చలవిడిగా బహిరంగంగా మాట్లాడిన పరిస్థితి లేదు. విధానపరంగా మాట్లాడి ఉండొచ్చు కాక. కానీ మిగతా కొంతమంది మాత్రం శృతి మించారు. సో వాళ్ళకి కష్టకాలం.
ధర్మాన గారు అయితే ఎప్పటి నుంచో కాంగ్రెస్ నుంచి ఉన్నారు కాబట్టి ఆయన వచ్చే పరిస్థితి లేదు. మరి జక్కంపూడి రాజా పరిస్థితి కూడా కాస్త ఇబ్బందికరంగానే ఉంది. జక్కంపూడి రాజా మరి ఏం చేస్తారు, వాళ్ళు తీసుకునే పరిస్థితి ఉంటుందా, సామాజిక వర్గ పరంగా ఏమైనా లాబింగ్ చేస్తారా అనేది. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని వదిలి రావాలి. జోగి రమేష్ గారికి మంత్రి ఏ రకంగా వచ్చిందో మొత్తం రాష్ట్రం అంతా కూడా తెలుసు. ఈయన మామూలు ఫైర్ అవ్వలేదు. అంటే ఆల్ ఆఫ్ సడను ఈయన ఉవ్వెత్తున ఎగిసిపడ్డారు ఒక్కసారిగా, మాటల తోటాలతో, అటాకులతో. తెలుగుదేశం పార్టీ కార్యాలయాల మీద అటాకుల అంశం అవనివ్వండి, చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళి తాడోపేడో తెలుస్తానట అవనివ్వండి, లేదా పట్టాభి గారు, ఇలాంటి ఏవో కొన్ని కొన్ని సీన్లు ఉన్నాయి. అలాగే కేతిరెడ్డి గారు, ఈయన పాపం ఎప్పుడు ప్రజల్లోనే ఉంటాడు, కానీ ఆయన కూడా కొద్దిగా మనస్తాపానికి గురవుతున్నాడు. కొడాలి నాని గారు అంటే గుడివాడ అసలు నా అడ్డా తిరుగులేదు అని పాపం ఆయన మాట్లాడేవారు. కొన్ని సవాళ్ళు కూడా విసిరారు, ఆ సవాళ్ళు ఏమి కూడా నిలబెట్టుకునే పరిస్థితి లేదు. పేర్ని నాని గారు అసలు pawankalyan రోడ్డు మీదకి వస్తే pawankalyan మాట్లాడితే వెంటనే పెదవిప్పేవారు. మరి ఈయనకి అంత ఆలికి ఈలికి ఉన్న అంత రైవల్టీ ఏంటో అర్థం కాదు. ఇంకా రోజా గారి గురించి అయితే చెప్పనవసరం లేదు. ఆడవాళ్ళు కూడా ఎందుకమ్మా రోజా ఈ రకంగా చేస్తున్నావు అని చెప్పి కొన్ని లక్షల వీడియోలు పెట్టిన పరిస్థితిలో ఆవిడ ఉంది. సో ఎందుకు ఈ రకంగా ఇబ్బంది పడే పరిస్థితి? ఇప్పుడు రోజా ఎక్కడికి వెళ్తుంది? తమ్మినేని సీతారాం గారు కూడా పరిస్థితి అదే. ఆ స్పీకర్గా ఉన్నారు, ఆయన స్పీకర్గా ఉన్నప్పుడు కూడా కొన్ని కొన్ని వ్యాఖ్యలు చేశారు. సో ఏమి కూడా మర్చిపోవు కదా, చెరిపేయడానికి ఇదేమైనా అసెంబ్లీ కాదు, సరిగ్గా మాట్లాడకపోతే అవన్నీ కూడా రికార్డులని తొలగించడం అని కాదు, పబ్లిక్ డొమైన్లో ఉన్నవన్నీ ఇవి. వంగ గీత గారు ఈవిడ కూడా pawankalyan గురించి తప్పుగా అయితే మాట్లాడలేదు, వాస్తవాలు చెప్పుకోవాలి. ఓకే, ఆవిడ ప్రయాణం ఏవైతే ఉన్నదో, నేను చిరంజీవి గారి కుటుంబం, నేను ఆ సోదరిని అలాగే మాట్లాడుకున్నది. విడదల రజనీ గారు, ఆవిడ తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళింది, కాస్త ఫైర్ బ్రాండ్గా అందులో ఉన్నా పెద్దగా వాళ్ళననే పరిస్థితి లేదు. కానీ అమర్నాథ్ గారు యువకుడు, గుడివాడ అమర్నాథ్ గారు ఆల్ ఆఫ్ సడన్ pawankalyan గారి మీద బాగా పెద్ద ఎత్తున ట్రోల్ అయిన వాటిల్లో ఈయన ఒకడున్నాడు, అమర్నాథ్. అమర్నాథ్ పరిస్థితి కూడా ఇక్కడ అగమ్య గోచరమే. అంబటి రాంబాబు అంటే వీళ్ళందరూ కూడా కాపు సామాజిక వర్గంలో వ్యతిరేకతకు గురైన నేతలు వీళ్ళు ఖచ్చితంగా ఈసారి ఎన్నికల్లో. ఎందుకంటే pawankalyan అన్న వ్యక్తిని అనవసరంగా తోలనాడి వీళ్ళు రాజకీయ భవిష్యత్తును అంధకారంలో పెట్టుకున్నారు, వేరేవేమీ లేవు వీళ్ళు. ఓకే, పర్సనల్గా కొన్ని కొన్ని ఏవో వచ్చినాయి వాళ్ళకి, అవన్నీ కూడా విమర్శలో లేకపోతే నిజాలో అవన్నీ కూడా పర్సనల్ అంశాలు, వాళ్ళ వీక్నెస్లు ఏదో పడ్డారు. కానీ ఎక్కువగా వీళ్ళ మీద వ్యతిరేకత రావడానికి కారణం కాపు సామాజిక వర్గం వీళ్ళు పేరెత్తితేనే మండిపోయే పరిస్థితికి తీసుకొచ్చుకున్నారు. ఎందుకంటే ఇవే కేవలం pawankalyan తిట్టడమే కారణం, ఏమీ లేదు. లేదా కాపు సామాజిక వర్గానికి వాళ్ళు చేసిన ద్రోహాలేంటి, వాళ్ళు చేసిన అన్యాయాలేంటి? వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఓకే, సీఎంనో లేకపోతే ప్రభుత్వ పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళని పట్టుకుని ఎంతో కొంత ఆ సామాజిక వర్గానికి ఏదో చేయాల్సిన అవసరం ఉంది. కొన్ని కొన్ని అంశాలన్నా వీళ్ళ చేతుల్లో ఉండవు, మంత్రుల చేతుల్లో ఉండే పరిస్థితి ఏమి ఉండదు. సీఎం గారు ఆర్డర్ ఇవ్వాలి, వీళ్ళు చేయాలి. సీఎం గారు ఏదైనా చేయాలనుకుంటే ఒక సామాజిక వర్గానికి చేయగలరు తప్పించి ఒక మంత్రి చేసే స్థాయి ఉండదు, వాళ్ళ పరిధి సరిపోదు, అలాంటి ఆర్థిక పరిస్థితులు ఉండవు. కాపు సామాజిక వర్గానికి వీళ్ళు ఏమైనా అన్యాయం చేశారంటే కాపు సామాజిక వర్గానికి ఏమీ అన్యాయం చేయలేదు వీళ్ళు. కానీ pawankalyan అనే వ్యక్తి మీద వీళ్ళు మాట్లాడిన మాటలు, వీళ్ళు చేసిన చేష్టలు అసహ్యించుకుండేలా అయింది ఈరోజు ప్రజలందరూ కూడా, ముఖ్యంగా ఆ సామాజిక వర్గంలో. లేకపోతే ఇంతమంది ఇంత దారుణంగా ఓడిపోవడం ఏంటండి? బొత్స సత్యనారాయణ గారిని అసలు ఊహించలేదు. లాస్ట్ మినిట్లో వెళ్ళాడు ఆయన, కళా వెంకట్రావు గారు లాస్ట్ మినిట్లో వెళ్ళాడు ఆయన. గంటా శ్రీనివాస్కి ఏదో సీట్ వస్తుంది, అలాంటి వ్యక్తి ఏమీ కాకుండా తీసి పడేశారు అంతే. బొత్స కుటుంబాన్ని కోకట వేళ్ళతోటి పెగలించినట్టుగా పెగలించారు మొన్న ఎన్నికల్లోని. ఝాన్సీ గారు రికార్డు స్థాయి మెజారిటీ భరత్కి, బాలకృష్ణ గారు అల్లుడికి ఎంపీ స్థానంలో, ఆవిడ వైజాగ్లో ఎంపీ కింద పోటీ చేస్తే. సో ఇవన్నీ ఏంటి, ఒక తప్పు కాదు కదా. జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకతతోటే ఇదంతా జరిగింది అని ఇప్పుడు చాలామంది మాట్లాడే పరిస్థితి. మరి అప్పుడు ఇదే వ్యతిరేకత జగన్మోహన్ రెడ్డి గారు మీకు వస్తున్నది అని చెప్పే ధైర్యం వీళ్ళు ఎవరికీ లేకపోవడానికి కారణం ఏంటి? బానిసత్వంలో ఉన్నారా రాజకీయ నాయకులు అంటేని? ప్రజల కోసం కదా మాట్లాడాలి, రాష్ట్ర అభివృద్ధి కోసం కదా అడుగులు వేయాలి. ఒక తప్పు జరుగుతున్నప్పుడు ఇది తప్పు అని చెప్పే ధైర్యం లేని నాయకుడు నాయకుడా? ఎవరికి కావాలా నాయకత్వం? నా దగ్గర డబ్బు ఉంది, నా దగ్గర మంది మార్బలం ఉంది, నా దగ్గర ఓ బలగం ఉంది, నేను ఏదన్నా చేయగలను, ఓటర్కి ఏముందిలే, ఆ రోజు ఏదో ఇచ్చేస్తే ఓటేసేస్తాడు, మనం గెలిచేస్తాం, 5 ఏళ్ళు రాయించేసుకుందాం, ఆ నియోజకవర్గం అయితే నియోజకవర్గం, మంత్రి స్థాయి అయితే ఆ శాఖకి సంబంధించి శాఖ, దానికి ఐఎస్ఐ స్టాంప్ వేసేద్దాం, రాసుకుందాం, మనకు నచ్చినట్టుగా చలాయిద్దాం. అవుతుందా? అయ్యిందా? ఇది గుణపాఠం కాదా? నేను అందుకనే ముందు ఆ ఎగ్జాంపుల్ చెప్పాను. చేతులు కాలిన తర్వాత మనం ఏమీ చేయలేం. చేతులు కాలకుండా, మంట దగ్గరికి వెళ్లకుండా, ఆ వేడి మనకి అంటుకోకముందే జాగ్రత్తగా ఉండాలి.
తీసుకెళ్ళి స్టవ్ మీద ఏదైనా గిన్నె పెట్టాల్సింది తీసుకెళ్ళి చెయ్యి పెట్టిన తర్వాత అమ్మమ్మో గిన్నె పెడితే బాగుండు, చెయ్యి ఎందుకు పెట్టాను అనుకోవడం వల్ల ఫలితం లేదు. సో ఇవన్నీ గుణపాఠాలు, ఇవన్నీ గుణపాఠాలు. అది ఎవరు చేసినా ysrcp ఈరోజు ఇలాంటి ఇబ్బందుల్లో ఉన్నదని కాదు, ఇదే తప్పు పొత్తు పార్టీలో ఎవరు చేసినా రేపు ప్రజలు మళ్ళీ నిర్ణయిస్తారు వాళ్ళ తలరాతలు. వీళ్ళు కూడా ఆ రకంగానే మాకు అధికారం ఉంది కదా, ఇంత పెద్ద ఎత్తున మ్యాండేటరీ ఉంది కదా, 164 సీట్లు గెలుచుకున్నాం, మమ్మల్ని ఎవడరా ఆపేది, మమ్మల్ని ఎవడరా అడ్డుకునేది అని చెప్పి వీళ్ళు ఆ రకంగానే వెళితే అడ్డుకట్ట లేకుండా విచ్చలవిడితరంగా చెలరేగిపోతే చెక్కు పెట్టడానికి వాటర్ ఉన్నాడు. సో ఆ తప్పులు చేయకూడదు. మరి జనసేన విషయానికి వస్తే జనసేన మొదటి అడుగులు ఈసారి చాలా బలంగా పడ్డాయి. దీన్ని నిలబెట్టుకోవాలి. రికగ్నైజ్డ్ పార్టీ అయ్యింది, రిజిస్టర్ పార్టీ కాదు ఇప్పుడు ఇది. 10 ఏళ్ల తర్వాత చాలా అవమానాలు పడ్డ తర్వాత. సో ఉప ముఖ్యమంత్రి స్థాయిలో pawankalyan గారు వేస్తున్న డే వన్ నుంచి అడుగులు అంటే ఇది కొంతమంది స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఆయన పడ్డన్ని అవమానాలు ఏ రాజకీయ నాయకుడు పడి ఉండడేమో. ఓకే, చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన ఇబ్బందులు పడ్డారు, ఆయన దారుణంగా అనిపించుకున్నారు, జైలు కూడా వెళ్ళారు. సో అదే ఒక వెర్షను. సో ఈయనది ఒక వైపు, ఆయన పర్సనల్ లైఫ్ టార్గెట్ చేసి pawankalyan భార్యల గురించి మాట్లాడి, తల్లి గురించి మాట్లాడి, కుటుంబం గురించి మాట్లాడి, ఆయన వ్యక్తిత్వాన్ని హననం చేసి ఒకటి కాదు రెండు కాదు, అయినా ఎవరైతే ఈయన మీద దాడికి పాల్పడ్డారో, ఎవరైతే ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారో, ఈరోజు ఈయన పవర్ వచ్చిన తర్వాత ఇలా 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 చిటికలతో శాసించవచ్చు. ఆ స్థాయిలో ఉన్నాడు pawankalyan, ఉప ముఖ్యమంత్రి స్థాయి. ఆయన ఏం చేసినా చంద్రబాబు నాయుడు గారు నో చెప్పే పరిస్థితి లేదు, తెలుస్తుంది. ఆయన ఏం చెప్పినా నాకు ఇది కావాలి అంటే కొండ మీద కోతిని తీసుకురమ్మంటే తీసుకొచ్చి ఇస్తారంతే. అంత పవర్ఫుల్గా ఉన్నారు ఆయన. సో ఆయన ఒక్క చిటికేస్తే వేరే ఆలోచన లేదు, అడ్డుకునేవాడు లేరు, ఆపేవాడు లేరు. అరెస్టులు చేయాలంటే చేయించగలరు.
బెయిల్ రాకుండా చేయాలంటే చేయించవచ్చు. చాలా దారులు ఉన్నాయి కదా. ఒకరి మీద ఒకరిని టార్గెట్ చేసి ఒక కక్ష చేయించాలంటే పెద్ద కష్టమేం కాదు. బోలెడు ఉంటాయి కేసులు, ఏ కేసులోనే ఇరికించి లోపల పడేయచ్చు. కానీ మీలా మేము కక్షపూరితంగా మేము చెయ్యము, ఆ తప్పుడు పనులు మేము చెయ్యము. మీరు చేస్తున్నట్లా నేను చేసే పరిస్థితి లేదు. ఆ pawankalyan గారు 3 రోజులు టూరు, ఆ విజువల్స్ కూడా ఏంటమ్మా. pawankalyan గారు కాకినాడలో 3 రోజులు పర్యటన. ఆ 3 రోజుల పర్యటన నేపథ్యంలో ఆయన చేసిన దిశానిర్దేశం ఏంటి? కక్షలొద్దు, పగలొద్దు, ప్రతీకారాలు అసలే వద్దు. మనకి బాధ్యత పెరిగింది. ఊహించని కొండంత ధైర్యాన్ని నాకు ఇచ్చారు రాజకీయ పరంగా. ఆ రకంగానే ముందుకు వెళతాను. మీకు నేను బద్ధుడనే ఉంటాను, నా బాధ్యతలు నెరవేర్చుకుంటాను. వైసీపీ వాళ్ళు చేసినట్లుగా ఎవరు చెయ్యొద్దు, నేను చెయ్యను. ఎవరన్నా తప్పు చేస్తే తాట తీస్తాను, తప్పు లేదే, నువ్వు తప్పు చేసిన వాళ్ళు శిక్షించు. కానీ పగలు ప్రతీకారాలు ఇలాంటి వాటికి జోలికి వెళ్తే ఇబ్బంది. సో ఒక ఆదర్శ రాజకీయ నాయకుడిగా కొత్తగా ఎమ్మెల్యే అయిన పవన్ కళ్యాణే చేస్తుంటే సుదీర్ఘ రాజకీయ అనుభవాలు ఉండి, సుదీర్ఘ రాజకీయ కుటుంబ నేపథ్యాలుండి మీరు చేస్తున్నదేంటి, మీరు ఇస్తున్న మెసేజ్లు ఏంటి, మీ నడవడిక ఏంటి, ఏం చేయాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం చూడాలనుకుంటున్నారు? ఇది కదా మనం ఒక్కసారి నెమరు వేసుకోవాల్సింది, ఒకసారి రివైండ్ చేసుకోవాల్సింది ఇది కదా. మరి ఈ రకంగా చేసే పరిస్థితి ఉంటుందా అంటే అది కనిపించట్లేదు. మరి ఇప్పుడు ఏమైనా చేయాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి మారతారేమో, మారాలి, తప్పులు సహజం. అప్పుడు ఏం జరిగింది అని మనం చూసుకుంటే, గతం చూసుకుంటే వర్తమానం ఉండదు. గతం గతహ పోయిందంతే, ఇంకా ఆ రోజున మళ్ళీ మనం తీసుకురాలేం, అయిపోయింది. కానీ ఈ ఓటమి నుంచి పాఠాలు నేర్చుకోవాలి, అవి గుణపాఠాలుగా మారాలి.